హాయ్, హలో, నమస్తే, welcome to RTV real estate. నేను మీ వెంకట్. సో ఈ రోజు అయితే ఒక సూపర్ వెంచర్ చూడడానికి అయితే వచ్చా. గ్రేడెడ్ కమ్యూనిటీ వెంచర్ అనమాట. వెంచర్ అయితే చాలా అంటే చాలా బాగుంది. పటాన్చెరు నుంచి జస్ట్ 60 కిలోమీటర్స్ దూరంలోనే ఈ వెంచర్ ఉందన్నమాట. వెంచర్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. నాందేడ్ హైవేకి పక్కనే ఆనుకుని ఉందన్నమాట. సో వెంచర్ లైక్ మొత్తం టోటల్గా రెడీ అయిపోయింది. ఎవరైనా సరే ప్లాట్ తీసుకున్న తర్వాత ఇమీడియట్గా కట్టుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. సో దీనికి ఎలాంటి పర్మిషన్స్ ఉన్నాయి, ఏ విధంగా ఉంది, ఏంటి అనేది ప్రతిదీ ఒకసారి తెలుసుకుందాం. అండ్ ఈ వెంచర్ మాత్రం చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. అండ్ సేమ్ టైం ఇక్కడ ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే ఒక 2 to 3 years తర్వాత డెఫినెట్గా ఒక 80% ఎక్స్ట్రా ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఆ రేంజ్లో ఉంది అని చెప్పి చెప్తున్నారు అనమాట. సో దాని గురించి టోటల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే శేఖర్ గారు నా పక్కనే ఉన్నారనమాట. ఈ వెంచర్ మొత్తం ఆయన చూసుకుంటున్నారు. హాయ్ సార్, ఎలా ఉన్నారండి?
హాయ్ హాయ్, బాగున్నాను, మీరు బాగున్నారా?
యా, చాలా బాగున్నాను. మీ వెంచర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. అండ్ 6 లైన్ హైవే కదా, హైవే పక్కనే ఉంది, చాలా బాగుంది.
అవునండి.
ఒకసారి ఈ వెంచర్ గురించి టోటల్ ఒకసారి డీటెయిల్స్ చెప్పండి. ఏంటి అసలు దీని పర్మిషన్స్ ఏమేమి ఉన్నాయి, అండ్ వాటర్ అదంతా ఏ విధంగా ఉంది, రేట్ ఏ విధంగా ఉంది, ప్రతిదీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
తప్పకుండా సార్. ఇది ఏంటంటే ఇక్కడ ఈ వెంచర్కి వచ్చేసి మనకు మెయిన్ ప్లస్ ఏంటంటే, ఈ వెంచర్ ఇక్కడ ఇంత హైవే ఫేసింగ్ తీసుకోవడానికి కారణం ఏంటంటే, ఈ హైవేలో డిటీసీపీ రేరా అప్రూవ్డ్ ఇంత లో బడ్జెట్లో ఎక్కడ ఏ వెంచర్ లేదు, ఏ రియల్ ఎస్టేట్ కంపెనీ లేదు ఇక్కడ.
ఓకే
ఇక్కడ ఏంటంటే, ఇక్కడ ఇంకోటి ఏంటంటే, ఎక్కడ పోయినా ఏ హైవే ఫేసింగ్లో పోయినా ఇప్పుడు డిటీసీపీ రేరా అప్రూవ్డ్లో ప్రాజెక్ట్లో ఒక ప్లాట్ తీసుకోవాలంటే మినిమం ప్లాట్ రేట్ వచ్చేసి స్క్వేర్ యార్డ్ వచ్చేసి మనకు 15 నుంచి 17,000 మినిమం, అంటే స్క్వేర్ యార్డ్ ప్రైస్ ఉంది.
ఓకే
ఇక్కడ ఏంటంటే మనకు ఓన్లీ జస్ట్ ఆ 6 మంత్స్ అవుతుంది లాంచ్ అయ్యింది. ఇది ఏంటంటే మనకు 10,000 నుంచి స్టార్ట్ చేశారు, ఇప్పుడు 12,000 పర్ స్క్వేర్ యార్డ్ అనమాట. నెక్స్ట్ ఒక 3 మంత్స్లో మనకి ఇంక్రీజ్ చేస్తారు దీనికి కూడా ప్రైజెస్ మొత్తం టోటల్
ఓకే, అంటే స్టార్టింగ్లో 10,000 నుండి ఇప్పుడు 12,000 చేశారా? అంటే
12,000 జస్ట్ 6 to 7 months అంతే.
ఓకే ఓకే,
అంతే. ఎందుకంటే ఇంకో ఏంటంటే స్టార్టింగ్ వెంచర్ కాబట్టి కొద్దిగా అందరూ చూడాలనే ఉద్దేశంతో తీసుకోవాలనే ఉద్దేశంతో చేశారు. ఒక 3 మంత్స్లో మళ్ళీ ఇంక్రీజ్ అవుతుంది ప్రైజెస్.
ఇంకో 3 మంత్స్లో.
ఎందుకంటే ఎందుకు చెప్తున్నానంటే పక్కల రెసిడెన్షియల్లో మనకి 18,000 పర్ స్క్వేర్ యార్డ్ ఉంది, ఇక్కడ 12,000 ఉంది.
ఓకే,
అంటే ఇంకా 6,000 ఎక్కువ ఉంది, అంటే 6,000 ఇక్కడ పెంచొచ్చు డైరెక్ట్గా. అలా మనకి ఏంటంటే ఆ పెరగడానికి కారణం ఏంటంటే గ్రోత్, రెసిడెన్షియల్ గ్రోత్ ఉంది కదా. ఇక్కడ శంకరంపేట టౌన్ ఉంది, ఇక్కడే పక్కన సంగారెడ్డి డిస్టిక్ మెయిన్ ఇది మనకు శంకరంపేట టౌన్ ఉంది.
అవునవును.
ఇంకొకటి ఏంటంటే ఇది మొత్తం టోటల్ వెంచర్ వచ్చేసి 53 ఎకరాలు వెంచర్ సార్ ఇది.
ఓకే
ఈ ఫస్ట్ ఫేజ్ కింద 10 ఎకరాలు డెవలప్మెంట్ చేస్తున్నారు. ఈ 10 ఎకరాలు కూడా డెవలప్మెంట్స్ ఆల్మోస్ట్ ఆల్ 85% కంప్లీట్ అయిపోయింది. ఆ 85% కూడా arch and tank, water tank and black top roads, drainage and park and name board, customer name board అన్నీ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మనము వాటర్ కనెక్షన్, డ్రైనేజ్ కూడా కంప్లీట్ అయిపోయింది, రెడీ టు కన్స్ట్రక్షన్.
ఓకే
రేపు కూడా ఇల్లు కట్టుకునే అవకాశం ఉంది అనమాట.
ఓకే, సో ఈ 10 ఎకర్స్లో టోటల్గా ఎన్ని ప్లాట్స్ ఉన్నాయి సార్?
మొత్తం 150 ప్లాట్స్ ఉన్నాయండి. 150 ప్లాట్స్లో ఆల్మోస్ట్ ఆల్ మనకు 50 ప్లాట్స్ ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయిపోయాయి. 100 ప్లాట్స్ మనకు వేకెంట్ ఉన్నది.
ఓకే
ఈ 100 ప్లాట్స్ కూడా మనకు విజిట్ జరుగుతూనే ఉన్నాయి ఆల్రెడీ. ప్రతి సండే, సాటర్డే వీకెండ్లో చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఎందుకంటే హైవే ఫేసింగ్ కాబట్టి ఫ్యూచర్లో మనకి ఏంటంటే గ్రోత్ బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే అప్రిషియేషన్ కూడా చాలా బాగా వస్తుందనే ఉద్దేశం అందరికీ ఉంది. ఎందుకంటే వెరీ క్లోజ్ టౌన్ ఉంది అండ్ హైవే ఒకటి, very near by Jogipet and very near by Triple R, okay, very near by Narayankhed. ఇల్లు చూసుకుని మొత్తం టౌన్స్ అన్ని దగ్గరే ఉన్నాయి. హైవే కూడా very close highway, main 6 line highway.
okay.
ఇప్పుడున్న రోడ్లలో మొత్తంలో రింగ్ రోడ్ తర్వాత అతిపెద్ద రోడ్డు ఇదే ఇప్పుడున్న హైవేలలో. అది ప్లస్ పాయింట్ అనమాట.
ఓకే. అండ్ ఇంకొకటి, ఇప్పుడు ఎవరైనా సరే ఇన్వెస్ట్మెంట్ పెట్టిన తర్వాత లైక్ ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక ₹1,00,000, ₹1 కోటి పెట్టారనుకోండి. ₹1 కోటి పెట్టిన తర్వాత ఒక 2 సంవత్సరాలకు, 3 సంవత్సరాలకు, 5 సంవత్సరాలకైనా సరే కొంచెం కలిసి వస్తుంది, పెరిగి వస్తుంది అన్నట్టుగా థింక్ చేస్తూ ఉంటారు.
అవును సార్.
ఆ రకంగానే రియల్ ఎస్టేట్ మీద ఫోకస్ చేస్తారు.
ఇప్పుడు ఎవరైనా కూడా ఒక ప్లాట్ తీసుకుంటున్నారంటే ఆ ప్లాట్ తీసుకునే ముందు ఎన్ని ఆలోచన. ఎందుకంటే ప్లాట్ ఎందుకు కొంటారు అసలు యాక్చువల్గా? ఒక ప్లాట్ సెక్యూరిటీ పరంగా మనకి ఏంటంటే డాక్యుమెంటేషన్ కరెక్ట్ ఉందా, వెంచర్ ప్రాజెక్ట్ డీటెయిల్స్ అన్ని కరెక్ట్ ఉన్నాయా, స్పాట్లో రిజిస్ట్రేషన్ అవుతుందా, ఆ టైంలో రిజిస్ట్రేషన్ అవుతుందా, ఆ టైంలో డాక్యుమెంటేషన్ వస్తుందా లేదా. ఇంకొకటి ఏంటంటే అప్రిషియేషన్ ఎంత షార్ట్ పీరియడ్లో అప్రిషియేషన్ వస్తుంది. ఎవరైనా ఒక 2 రూపాయలు పెట్టారంటే ఎవరైనా ఆలోచిస్తారండి, ఒక 2 రూపాయలు పెరగడానికి ఎంత టర్మ్లో వస్తుంది మనకు, అది చూసే పెడతారు ఎవరైనా. ఇక్కడ అవకాశం ఏంటంటే మీకు ఆ ఫెసిలిటీ అనేది కాళ్ళ ముందే కనపడుతుంది. టౌన్ ఒకటి, హైవే ఒకటి మెయిన్.
ఓకే.
ఇంకోటి అన్ని near by Triple R and total towns అన్ని దగ్గరే ఉన్నాయి. ఓకే, అలా.
అండ్ ఇంకొకటి, ఇన్వెస్ట్మెంట్ పెట్టిన తర్వాత ఒక 5 ఇయర్స్ తర్వాత ఎలా ఎక్స్పెక్ట్ చేయొచ్చండి?
ఇప్పుడు నేను ఇప్పుడే చెప్పాను సార్ ఇంతకుముందే. యాక్చువల్గా ఏంటంటే ప్రజెంట్ ప్రైస్ వచ్చేసి 18,000 పర్ స్క్వేర్ యార్డ్ ఆల్రెడీ ఉంది present rate.
Okay okay
మనం పెట్టడానికి ఏంటంటే కొత్త వెంచర్ కాబట్టి జస్ట్ 12,000 రూపాయలు, 10,000 పెట్టి 12,000 చేశారు. జస్ట్ ఇంకో 3 మంత్స్ తర్వాత ఇంకో 2,000 ఇంక్రీజ్ చేస్తారు.
okay.
అది పెరగడానికి కూడా పెద్ద పెద్ద ఎక్కువ సమయం పట్టదు. ఒక 20,000 పర్ స్క్వేర్ యార్డ్ కావడానికి జస్ట్ 2 ఇయర్స్ వెయిట్ చేస్తే కనుక కస్టమర్కు మంచి అప్రిషియేషన్ వచ్చే అవకాశం 100%, 100 200%.
2 ఇయర్స్లో 20,000 పెరుగుతుంది. ఓకే
దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ రేటే 18,000 ఉంది సార్. మీకు చూపిస్తాను కదా ప్రజెంట్ రేట్, మీరు అడగవచ్చు డైరెక్ట్గా లైవ్లో.
okay okay
మీరు అక్కడ వెళ్ళినా అడిగితే చెప్తారు 18,000 ఉంది ప్రజెంట్గా. వెరీ షార్ట్ పీరియడ్లో 50 ప్లాట్లు బుక్ చేసుకున్నారు, రిజిస్ట్రేషన్ అయిపోయినాయి.
okay.
Very ఆ 6 months only just
Great sir. 6 మంత్స్లో 50 ప్లాట్లు అయిపోయినాయి అంటే మామూలు విషయం కాదు. నన్ను అడిగితే ఇంకొక 1-1.5 ఇయర్ లోపు మొత్తం అంతా క్లోజ్ అయిపోతుంది ఇది.
క్లోజ్ అయిపోతుంది. ఇప్పుడు తీసుకున్న కస్టమర్ కూడా వెరీ హ్యాపీ. అండ్ లాంచింగ్ రోజే చాలామంది విజిటర్స్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు, కొన్న వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే బెస్ట్ సర్వీస్, డెవలప్మెంట్స్ ఎక్కడ ఆగట్లేదు. డెవలప్మెంట్స్ కూడా మీరు ఏ ప్రాజెక్ట్లో చూసుకున్నా 2 ఇయర్స్, 3 ఇయర్స్, 3 ఇయర్స్ అయినా కూడా రోడ్లు కంప్లీట్ కాని వెంచర్స్ ఎన్నో ఉన్నాయి.
ఓకే.
కానీ వెరీ షార్ట్ పీరియడ్లో 6 మంత్స్లోనే బ్లాక్ టాప్ కంప్లీట్ చేసి, అండర్ డ్రైనేజీ కంప్లీట్ చేసి, అండ్ ఎలక్ట్రిసిటీ కంప్లీట్ చేసి, ఆర్చ్ కంప్లీట్ చేసి, వాటర్ ట్యాంక్ కంప్లీట్ చేసి, ఇన్ని టోటల్గా ఇన్ని ఇంటర్నల్ డెవలప్మెంట్స్ ఈ విధంగా ఇస్తారు. Customer very happy.
Yes, డెఫినెట్గా. And thank you so much అండి. లైక్ ఎవరైనా సరే వచ్చి వెంచర్ చూడాలి అండ్ విజిట్ చేసి దీని గురించి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే ఏ విధంగా అప్రోచ్ అవ్వచ్చు అంటారు?
ఓకే అండి. ఇప్పుడు మీకు ఏంటంటే ఎవరైనా మీరు ఇవి అంటే ఈ వెంచర్ ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే మాకు ఆల్రెడీ మమ్మల్ని సంప్రదించవచ్చు. మా నెంబర్ ఉంటుంది ఆల్రెడీ.
అవును.
మమ్మల్ని సంప్రదిస్తే మేము ఫెసిలిటీ ఏంటంటే వాళ్ళకు అదే సర్వీస్ పరంగా ఏంటంటే మనకు ఒకటి వెహికల్ అరేంజ్ చేస్తారు, కంపెనీ వెహికల్ ఉంటుంది. మీకు దగ్గరుండి ఇంకా మీకు డీప్గా పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి మేము రెడీగా ఉన్నాం.
సో చూసారు కదండి, ఎవరైనా సరే ఇన్వెస్ట్ చేయాలి, ఒక మంచి ల్యాండ్ తీసుకోవాలి లేదా మంచి ప్లాట్ తీసుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇది తీసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది నిజంగా. 100% ఇప్పుడు 12,000 పెట్టి మనం తీసుకుంటే ఖచ్చితంగా 3 to 4 years లోపు 20,000 దాకా వెళ్ళే అవకాశం అయితే 100% ఉంది. సో ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వచ్చి ఒకసారి చూడండి. చూసిన తర్వాత అప్పుడు మీకు నమ్మకం వస్తేనే తీసుకోండి. Thank you so much. ఎవరైనా సరే అప్రోచ్ అవ్వాలనుకుంటే మాత్రం స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేసి అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.